నమస్తే, welcome to Fourth Estate News. Godavari నదిని కాలుష్యం నుంచి ప్రతి ఒక్కరూ కాపాడుకోవాలని మాజీ ఎమ్మెల్యే, రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గోదావరి పరిరక్షణ సమితి నిర్వాహకులు టీకే విశ్వేశ్వరరెడ్డి సభ్యులు స్వచ్ఛ భారత్ నిర్వహించారు. ఈరోజు పుష్కరఘాట్ వద్ద నదిలో పేరుకుపోయిన చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలను రుడా చైర్మన్తో కలిసి పంటుపై తిరుగుతూ శుభ్రం చేయించారు.
మనుగడకి జీవనమైనటువంటిది గాలి, నీరు, పచ్చని మొక్కలు. ఇవాళ మనిషి ఏంటంటే ఈ గాలిని కలుషితం చేసేస్తున్నాడు, నీరుని పూర్తిగా కలుషితం చేసేస్తున్నాడు, మనకి జీవనాన్ని ఇచ్చేటువంటి పచ్చని మొక్కల్ని సర్వనాశనం చేసేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో సమాజాన్ని జాగృతం చేసేటువంటి వాళ్ళు ఎవరో ఒకరు రావాలి. అటువంటి మరి ఇవాళ రాజమండ్రిలో ఈ గోదావరి పరిరక్షణ విషయంలో డాక్టరేట్ పొందిన విశ్వేశ్వరరెడ్డి గారు ముందుకు రావడం నిజంగా చాలా సంతోషించదగిన విషయం. ఇవాళ ఇటువంటి పవిత్రమైన కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం అనేది నాకు ఒక గొప్ప అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఎన్నో జీవితంలో ఎన్నో సంఘటనలు జరుగుతాయి, కానీ సమాజం కోసం, సమాజ హితం కోసం కృషి చేసేటువంటి వాళ్ళు అది రాబోయే తరాలకి కొందరిలోనైనా మార్పు.